Friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీకి సంబంధించండి. టీఎస్ఆర్టీసీలో పెరుగుతున్న పదవి విరమణ లాంటి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్టీసీ ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ సిబ్బందిపై భారం పెరుగుతుంది. సో ఇది వార్త నుంచి వచ్చిన స్లైడ్ అండి. సో ఇది కొంచెం బ్లర్ అయ్యే అవకాశం అవుతుంది. సో నేను పూర్తిగా చదివి వినిపిస్తాను మీకు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తున్న కారణంగా ప్రయాణికుల సంఖ్య రోజు రోజుకు భారీగా పెరుగుతుంది. తాజాగా ఆర్టీసీలో ప్రయాణికుల సంఖ్య సగటున రోజుకు అరకోటి దాటుతుంది. సో ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి చూసినట్లయితే మనకు రోజుకు దాదాపుగా పదిహేను లక్షల మంది అదనంగా ప్రయాణిస్తున్నారంట. సో దీంతో ఆర్టీసీపై తీవ్రమైన భారం అయితే పెరిగింది. So at the same time పదవి విరమణలు కూడా పెరిగినాయి. ఇక్కడ చూసినట్లయితే మార్చి నెలాఖరులో నూట డెబ్బై ఆరు మంది పదవి విరమణ అయితే చేశారట కేవలం ఆర్టీసీలో. ఈ నెల నుండి వచ్చే డిసెంబర్ వరకు పదమూడు వందల యాభై నాలుగు మంది ఉద్యోగులు పదవి విరమణ పొందనున్నారు. సో వీరిలో ఏడు వందల యాభై మందికి పైగా డ్రైవర్లు, కండక్టర్లే ఉండడం గమనార్హం. అయితే ఆర్టీసీలో వైపు ప్రయాణికులు పెరుగుతుండగా పదవి విరమణ కారణంగా సిబ్బంది సంఖ్య క్రమేపీ అయితే తగ్గుతుంది. దీంతో సంస్థలో ఖాళీలు భారీగా పెరుగుతున్నాయి. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో పెరిగిన ప్రయాణికుల దృష్ట్యా మరో రెండు వేల కొత్త బస్సుల కొనుగోలుకు టీఎస్ఆర్టీసీ ప్రణాళికలు కూడా రూపొందిస్తుంది. సో ఈ కొత్త బస్సులు రోడ్డు ఎక్కితే వాటిని నడిపేందుకు, వాటి నిర్వహణ కూడా సిబ్బంది చాలా వరకు అయితే అవసరం ఉంది. సో ఈ మూడు వేల ముప్పై ఐదు పోస్టులు చాలా వరకు డ్రైవర్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల పోస్టుల వరకు అయితే డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. వీటికి హెవీ లైసెన్స్ అయితే ఉండాలి. హెవీ లైసెన్స్తో పాటు తీసుకున్న తర్వాత మీకు సర్టెన్ ఎక్స్పీరియన్స్ కూడా ప్రభుత్వం మెన్షన్ చేస్తుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీకు అయితే ఉండాలి. తర్వాత ఇంకా వెయ్యికి పైగా ఖాళీలు మనకు ఆర్టీసీలో రెండు జోనల్ వర్క్షాప్లు ఉన్నాయి. వాటిలో కూడా కొన్ని ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఎన్నికల తర్వాత మనకు నో మొదటి నోటిఫికేషన్ ఈ యొక్క టీఎస్ఆర్టీసీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పటికే సంస్థలో ఖాళీలు భారీగా ఖాళీలు ఉండగా మంజూరైన పోస్టుల సంఖ్యతో పోలిస్తే ప్రస్తుతం సంస్థలో పనిచేసిన ఉద్యోగాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఫిబ్రవరి నాటికి కండక్టర్లు మినహా తొమ్మిది విభాగాల్లో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంజూరైన పోస్టులు ఉండగా సో ప్రస్తుతం ఉన్న వారి సంఖ్య వచ్చేసి పదహారు వేల రెండు వందల డెబ్బై నాలుగు, అంటే టోటల్గా తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు కేవలం కండక్టర్లు కాకనే మిగతా పోస్టులు తొమ్మిది వేలకు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా డ్రైవర్ పోస్టులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల నూట డెబ్బై నాలుగు మంజూరు కాగా పద్నాలుగు వేల డ్రైవర్లు మాత్రమే ఉన్నారు. సో దీనిలో కూడా మనకు ఆరు వేలకు పైగా డ్రైవర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ ఇప్పుడు తిరుగుతున్న బస్సుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపింది. సో దీనికి సంబంధించి మనకు ఎన్నికల కోడ్ ముగియగానే మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అవుతుంది. సో దీంట్లో మనకు కండక్టర్ పోస్టులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. సో దీన్ని అందరైతే దృష్టిలో ఉంచుకోవాలి. సో దీంట్లో పదవి విరమణ కూడా మనకు చాలా తక్కువగా ఉందండి. ఆర్టీసీలో పదవి విరమణ వయసు అరవై సంవత్సరాలు మాత్రమే. ప్రభుత్వంలో విలీనం అయితే మాత్రం ఆ పదవి విరమణలన్నీ ఆగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో అరవై ఒక్క సంవత్సరాలు అనేది పదవి విరమణగా ఉంది. సో ఇది అండి మనకు ఆర్టీసీకి సంబంధించి. ఇది మనకు గతంలో రెండు సార్లు వార్తల్లోకి వచ్చింది కాబట్టి తప్పకుండా మనకు ఆర్టీసీ నుండి నోటిఫికేషన్ అయితే ఉంటుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ గురించి అండి. టెట్ పై ఎమ్మెల్సీ ఎన్నికల ఎఫెక్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. వాయిదా పడే ఛాన్స్.
రెండు రోజుల లేక మొత్తానికైనా అనే దానిపై తర్జన భర్జన. సో ట్వంటీ సెవెంత్ డేట్ రోజు మనకు కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతుంది. ఆ ఒక్క రోజును వాయిదా ఇస్తారా లేకపోతే మొత్తం షెడ్యూల్ని రీషెడ్యూల్ చేస్తారా అనేది ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంది. సో వచ్చే నెలలో జరిగే నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఎఫెక్ట్ టెట్ పై పడింది. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు టెట్ ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని ఇప్పటికే విద్యాశాఖ ప్రకటించింది. తాజాగా మే ఇరవై ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ఉంటుందని ఈసీ అధికారులు ప్రకటించారు. ఈ క్రమంలో టెట్ వాయిదా పడే పరిస్థితి అయితే నెలకొంది. పోలింగ్ రోజు లేదా పోలింగ్ తేదీకి ఒక రోజు ముందు చేయాలా, షెడ్యూల్ మొత్తం వాయిదా వేయాలా అనే దానిపై విద్యాశాఖ అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. టెట్ కోసం ఇప్పుడు మనకు రెండు పాయింట్ ఎనభై ఆరు లక్షల మంది అయితే అప్లై చేయడం జరిగింది. సో ఈ టెట్ కనుక వాయిదా పడితే దీని ఎఫెక్ట్ మళ్ళీ డిఎస్సి మీద కూడా తప్పకుండా ఉంటుంది. సో రెండు మూడు రోజులు దీనికి సంబంధించి మనకు ప్రకటన కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వాయిదా వేయడం తప్ప వేరే మార్గం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ షెడ్యూల్ మొత్తం మార్చాలా లేక పోలింగ్ తేదీల్లో మార్తే మారిస్తే సరిపోతుందా, కసరత్తు చేస్తున్న విద్యాశాఖ అంటూ ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ని చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించి మార్క్ టెస్టులు అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయండి. సో దీనిలో చూసినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల కోసం అధికారులు మార్క్ టెస్ట్ అవకాశాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. అభ్యర్థుల ప్రాక్టీస్ కోసం మాక్ మోడల్ టెస్ట్ను నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు శుక్రవారం మాక్ టెస్ట్ను అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి తెచ్చారు. సో అభ్యర్థులు వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఈ మాక్ టెస్ట్ను రాయవచ్చు. దీని ద్వారా అభ్యర్థులు సమయపాలన తెలుసుకోవడంతో పాటు తమ బలాలు, బలహీనతలు గుర్తించి ఆ ప్రకారం పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా ఏ ఎగ్జామ్ అయినా మీరు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఏది చదివినా కూడా మార్క్ టెస్ట్లు అయితే తప్పకుండా రాయాలి. మార్క్ టెస్టులు రాసి మీరు చేయాల్సిన తప్పులన్నీ మార్క్ టెస్టులను చేయాలి, అప్పుడే మీకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు మార్క్ టెస్టులు రాసి చేయాల్సిన తప్పులన్నీ మార్క్ టెస్టులను గుర్తించుకోవాలి. సో తప్పకుండా మీరు మార్క్ టెస్టులు రాసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ నమస్తే తెలంగాణ నుంచి మార్క్ టెస్టులకు సంబంధించి. అదేవిధంగా యూపీఎస్సీ ప్రిపరేషన్ పై ఒక సెమినార్ అండి. మనకు విజన్ ఐఏఎస్ వాళ్ళైతే ఒక సెమినార్ని అయితే నిర్వహించున్నారు. సో వీరి ఇన్స్టిట్యూట్ నుంచి వీళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి all India thirty six rank, అదేవిధంగా ముప్పైవ ర్యాంకు మనకు మొన్న సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ అయితే వచ్చింది. సో ఈ ర్యాంకర్ల చేత ఒక సెమినార్ని అయితే వాళ్ళు నిర్వహించున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అటెండ్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సెంట్రల్ ఆర్మీలో అసిస్టెంట్ కమాండెంట్స్ అంటూ మనకు యూపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ విడుదలైందండి. దీన్ని నిన్న కూడా నేనైతే అప్డేట్ చేశాను. సో యూపీఎస్సీ ఏ నోటిఫికేషన్ విడుదల చేసినా ఉన్నత స్థాయిలో ఉండే ఉద్యోగాలకు సంబంధించి ఉంటుంది. సో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి లాస్ట్ డేట్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఇచ్చారు మే ఫోర్టీన్ అయితే లాస్ట్ డేట్. సో తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు ఏజ్ గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే దీంట్లో ఉంటుంది. అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ అండి. ఈ రోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం అయితే జరిగింది. ఎన్నికల సంఘానికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, అదేవిధంగా జస్టిస్ రాజేశ్వరరావు. సో వీరు శాశ్వత న్యాయమూర్తులుగా సుప్రీంకోర్టు కొలీజియం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదం అయితే తెలిపింది. తెలంగాణ హైకోర్టులో అదనపు న్యాయమూర్తులైన జస్టిస్ జగ్గన్న గారి శ్రీనివాసరావు అలియాస్ జె శ్రీనివాసరావు, అదేవిధంగా జస్టిస్ నామవరపు రామే రాజేశ్వరరావులను శాశ్వత న్యాయమూర్తులుగా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీరిద్దరిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమించాలంటూ తెలంగాణ హైకోర్టు కొలీజియం ఫిబ్రవరి పదమూడున సిఫారసు చేసింది.
ఈ సిఫార్సులకు రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ఆమోదం తెలుపగా వారి పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు కొలీజియం వారిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమించాలంటూ ఈ నెల పదహారున కేంద్రాన్ని కూడా సిఫార్సు చేసింది. సో తాజాగా వీరిని సుప్రీంకోర్టు కొలీజియంతో పాటు కేంద్రం కూడా ఆమోదించింది. సో వీరు వచ్చే నెలలో పూర్తి స్థాయి బాధ్యతలు అయితే స్వీకరించున్నారు. తప్పకుండా వీరి నేమ్స్ మనకి ఇంపార్టెంట్ అండి. జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావు వీరు తప్పకుండా మనకి ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ వీవీప్యాట్ స్లిప్పుల లెక్కింపు అసాధ్యం అంటూ ఒక తీర్పును మనకు సుప్రీంకోర్టు వార్తలోకి వచ్చిందండి. సో దీంట్లో చూసినట్లయితే మనకు దీనికి సంబంధించిన వాదనలన్నీ గతంలో పూర్తయి తీర్పును సుప్రీంకోర్టు రిజర్వ్ అయితే చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టీకరణ, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై వ్యక్తమవుతున్న అనుమానాలను సర్వోన్నత న్యాయస్థానం కొట్టిపారేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలో నమోదైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చి చూడాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను తోసిపుచ్చింది. ఏ వ్యవస్థనైనా గుడ్డిగా ఆటంకపరచడం అవాంఛనీయ సంశయవాదానికి దారితీస్తుందని హెచ్చరించింది. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈవీఎంలలో ఓట్లను హండ్రెడ్ పర్సెంట్ వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చుతూ లెక్కించడం అసాధ్యమని అయితే తేల్చడం జరిగింది. సో వీటితో పాటు కొన్ని కీలక ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. వీవీప్యాట్ల స్లిప్పులను హండ్రెడ్ పర్సెంట్ సరిపోల్చాలన్న కొన్ని రాజకీయ పార్టీల దీర్ఘకాలిక డిమాండ్ను సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చినప్పటికీ ఎన్నికల సంఘానికి రెండు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా దీని మీద ఆరోపణలు అయితే చేస్తుంది, వీవీప్యాట్లను కూడా లెక్కించాలి, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తారని. కానీ అర్థం కావాల్సింది ఏంటంటే ఈవీఎంలను మొదట తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఏమేమి ఆదేశాలు ఇచ్చింది ఈసీ కంటే ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ఫలితాలు వెలువడిన తర్వాత వాటిని కనీసం నలభై ఐదు రోజుల వరకు స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచాలని ఆదేశించింది. అదేవిధంగా ఓడిన అభ్యర్థులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఏడు రోజుల్లోపు తెలియజేయాలని సూచించింది. వారి విజ్ఞప్తి మేరకు ఇంజనీర్ల బృందం ఐదు శాతం ఈవీఎంలలోని మైక్రో కంట్రోల్ చిప్లను కూడా వాళ్ళు తనిఖీ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఓడిపోయినా ఉన్నవారో వారు ఏడు రోజుల్లోపు కమిషన్లో ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తే వారు ఇంజనీర్ల బృందంతో వెళ్ళి ఐదు శాతం ఈవీఎంలోని మైక్రో కంట్రోల్ చిప్లను కూడా తనిఖీ చేసుకోవచ్చు. సో నలభై ఐదు రోజులు అందుకే స్ట్రాంగ్ రూమ్లో కూడా భద్రపరచాలని ఆదేశించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు same update hundred percent V V PAT స్లిప్ల లెక్కింపు అసాధ్యమని సుప్రీంకోర్టు అయితే తీర్పు తాజాగా ఇచ్చింది. తప్పకుండా ఈ సుప్రీంకోర్టు తీర్పు మనకు అడిగే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత చూసినట్లయితే మనకు వీవీప్యాట్లు వార్తలకు వచ్చాయండి. వీవీప్యాట్లను ప్రభుత్వం ఎప్పుడు తీసుకొచ్చింది, కేంద్ర ఎన్నికల సంఘం వీవీప్యాట్లను ఎప్పుడు తీసుకొచ్చింది అనేది మనం చూసినట్లయితే పదకొండేళ్ల క్రితం తొలిసారిగా నాగాలాండ్కు సంబంధించిన ఒక ఉప ఎన్నికలో అయితే దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో తప్పకుండా అడుగుతాడండి, గుర్తుంచుకోండి. ఎన్నికల ప్రక్రియలో మరింత పారదర్శకత తీసుకొచ్చేందుకు ఓటర్ వెరిఫైయబుల్ పేపర్ ఆడిట్ ట్రయల్ను ప్రవేశపెట్టారు. ఇందుకోసం రెండు వేల పదమూడులో ఎన్నికల నియమావళి నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒకటి సవరణ కూడా చేయడం అయితే జరిగింది. నాగాలాండ్లోని నోక్సెన్ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో తొలిసారి వీవీప్యాట్లను ఉపయోగించారు. సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నోక్సెన్ శాసనసభ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో వీవీప్యాట్లను తొలిసారిగా ఉపయోగించారు. సో ఇది నాగాలాండ్ రాష్ట్రంలో అయితే ఉంటుంది. సో దీన్ని తప్పకుండా గుర్తుంచుకుంటే అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల్లో వీవీప్యాట్లు వీవీప్యాట్లు ఈవీఎంలతో సరిపోల్చాలి. ఐదు వీవీప్యాట్లను అయితే తప్పకుండా లెక్కించాలి. ఆ ఐదు వీవీప్యాట్లను అనేది ర్యాండమ్గా అయితే సెలెక్ట్ చేస్తారు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఎప్పటి నుంచి ఇవి సరిపోలుస్తున్నారంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల నుంచి దీన్ని సరిపోలుస్తున్నారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే నోటా విజేతగా నిలిస్తే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో నోటా మీద ఒక కేసు అయితే సుప్రీంకోర్టులో ఫైల్ అయితే అయింది. ఎన్నిక రద్దు చేసి మళ్లీ పోలింగ్ నిర్వహించాలని ఆయన డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. సో దీనిలో చూసినట్లయితే సార్వత్రిక ఎన్నికల వేళ సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్నికల్లో అభ్యర్థుల కన్నా నోటాకు అధికంగా ఓట్లు వస్తే ఏం చేయాలనే విషయంపై చర్చకు తావిచ్చేలా ప్రజా ప్రయోజన వాజ్యం ఒకటి దాఖలైంది. పోటీలో నిలిచిన అభ్యర్థులు అందరినీ తిరస్కరిస్తూ నోటాకు ఓట్లు ఎక్కువ వస్తే సదరు నియోజకవర్గం ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలని రచయిత స్ఫూర్తి సాధక ఉపన్యాసుడు శివఖేడ తన పిటిషన్లో పేర్కొన్నారు. సో ఒకవేళ నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఏం చేస్తారని మనకు సుప్రీంకోర్టు ఈసీని కూడా ఆదేశించడం జరిగింది. ఒక అఫిడవిట్ను దాఖలు చేయాలని ఆదేశించడం అయితే జరిగింది. సో ఈసీని ఏం నిర్ణయం తీసుకుంటుంది మరి నోటాకు సంబంధించి అనేది మనకు ఫ్యూచర్లో వచ్చే అవకాశం అయితే ఉంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్, ఈవీఎంలు సరైనవే, బ్యా బ్యాలెట్ పేపర్లు అనేది కాలం చెల్లింది, గుడ్డిగా దీన్ని అనుమానించవద్దని మనకు సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు భారత జీడిపి వృద్ధి సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అంటూ మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుపై డెలైట్ అంచనా అయితే వేసింది. సో మనకు రిజర్వ్ బ్యాంక్ సంబంధించిన అంచనాలు, అదేవిధంగా S B I, Asian development bank, NITI Aayog, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ అంచనాలు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. బడ్జెట్ ప్రసంగంలో మనకు ఆర్థిక మంత్రి చెప్పిన అంచనాలు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ప్రైవేట్ సంస్థ డెలైట్ అనే ప్రైవేట్ సంస్థను అంచనా వేసింది. దాని ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత G D P six point six percent నమోదు కావచ్చని డెలాయిట్ ఇండియా అంచనా వేసింది. వినియోగ వ్యయాలు, ఎగుమతులు పుంజుకోవడం, పెట్టుబడులు రావడం వంటివి ఇందుకు దోహదపడవచ్చని తెలిపింది. తాజాగా ఇండియా ఎకనామిక్ అవుట్లుక్ పేరిట డెలాయిట్ తన నివేదికను అయితే వెల్లడించింది. సో అన్ని మనకు సిక్స్ పాయింట్ సిక్స్, అదేవిధంగా సెవెన్ పాయింట్ టూ సెవెన్ ఈ విధంగానే ఉంటాయి. ఈ నివేదికలన్నీ మీరు ఒకటే దగ్గర నోట్ చేసుకోవాలి, సో కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. డెలాయిట్ అంచనా ప్రకారం భారత జీడిపి వృద్ధి రేటు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్, అదేవిధంగా వచ్చే ఆర్థిక సంవత్సరానికి చూసుకున్నట్లయితే six point seventy five percent నమోదు కావచ్చని కూడా అంచనా అయితే వేయడం జరిగింది. సో ఈ రెండు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఈ సంవత్సరానికి వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్, అదేవిధంగా వచ్చే ఆర్థిక సంవత్సరానికి వచ్చేసి six point seventy five percent అని నమోదు కావచ్చని అంచనా వేస్తుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ఒక తెలంగాణ హెరిటేజ్ డిపార్ట్మెంట్ ఒక ఇరాన్కి సంబంధించిన ఒక సంస్థతో ఒప్పందం అయితే చేసుకుంది. తరతరాల వారసత్వ సంపద భావితరాలకు అందించాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర పురావస్తు ప్రదర్శనశాలలోని అలనాటి మనోస్క్రిప్ట్లు, అదేవిధంగా చిత్ర కళాఖండాలు, రాతప్రతుల మరమ్మతులు పరీక్షించడం, డిజిటలైజేషన్, అదేవిధంగా డాక్యుమెంటేషన్, క్యాటలైజింగ్ కోసం ఢిల్లీలోని ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ రాయబార కార్యాలయంలో ఉన్న నూర్ ఇంటర్నేషనల్ మైక్రోఫిల్మ్ సెంటర్ తోటి తెలంగాణ హెరిటేజ్ శాఖ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇది ఇంపార్టెంట్ అండి. So Noor international micro film centre తోటి ఒప్పందం చేసుకుంది. సో ఇది ఇరాన్కు సంబంధించిన ఒక సంస్థ, దీంతో ఒప్పందం చేసుకుంది. సో ఇటీవల తెలంగాణ హెరిటేజ్కి సంబంధించిన వస్తువులను కాపాడడానికి ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందని అడుగుతారు. ఇరాన్ రాయబార కార్యాలయంలో ఉన్న నూర్ ఇంటర్నేషనల్ మైక్రో ఫిల్మ్ సెంటర్ తోటి ఒప్పందం చేసుకుంది. సో ఇది ఇంపార్టెంట్ మనకు. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే మనకు ఎయిర్ ట్యాక్సీలు మళ్ళీ వార్తల్లోకి వచ్చాయండి. సో దీన్ని ఏ సంస్థ తీసుకురానుంది, ఏ సంవత్సరం వరకు తీసుకురానుంది అనేది మనకు కరెంట్ అఫైర్ క్వశ్చన్. ప్యాసింజర్కు రెండు నుంచి మూడు వేల వరకు ఖర్చు, రెండు వేల ఇరవై ఆరులో ఢిల్లీ నుంచి గురుగ్రామ్ల మధ్య మొదలు కన్నా మొదటి సర్వీస్ అట. సో ప్రకటించిన ఇండిగో ఆర్చర్ ఏవియేషన్. సో భారతదేశంలో తొలిసారిగా ఎయిర్ ట్యాక్సీలను తీసుకురానున్న సంస్థ వచ్చేసి ఇండిగో సంస్థ అండి. ఇండిగో సంస్థ అమెరికాలో ఉన్న ఒక ఆర్చర్ ఏవియేషన్ అనే సంస్థతోటి ఒప్పందం కూడా చేసుకుంది. సో ఈ రెండు కలిసి భారతదేశంలో ఎయిర్ ట్యాక్సీలను తీసుకురానుంది. మొదటిసారిగా ఢిల్లీ నుంచి గురుగ్రామ్ మధ్యనైతే మొదటి ట్యాక్సీని అయితే నడపనున్నారు. సో ఎంత ట్రాఫిక్ ఉన్నా నిమిషాల్లో ఉన్న గమ్య గమ్యస్థానానికి చేరుకునేలా రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇప్పటి వరకు నేలపై నడిచే ట్యాక్సీలు చూస్తుంటారు. ఇంకో రెండేళ్లలో గాలిలో తిరిగే ట్యాక్సీలు అందుబాటులోకి రానున్నాయి. ఎయిర్లైన్ కంపెనీ ఇండిగో అదేవిధంగా యుఎస్ కంపెనీ ఆర్చర్ ఏవియేషన్తో కలిసి ఎలక్ట్రికల్ ఎయిర్ ట్యాక్సీ సర్వీసును తీసుకొస్తామని రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ సర్వీసులను అయితే లాంచ్ అయింది. సో మొదటి సర్వీస్ వచ్చేసి ఢిల్లీ గురుగ్రామ్ రూట్లో దీన్ని అయితే ప్రారంభం కానున్నాయి. ఏడు నిమిషాలలోనే గురుగ్రామ్ నుంచి ఢిల్లీకి అయితే చేరుకోవచ్చట. సో ఢిల్లీలోని రాజీవ్ చౌక్ దగ్గర ఒక ఆ ప్యాసింజర్ ఎక్కించుకునేందుకు ఒక స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తారు. సో తర్వాత ముంబైలో కూడా ముంబైలో అదేవిధంగా బెంగళూరులో కూడా ఈ యొక్క సర్వీస్ను కూడా తీసుకురానున్నారు. సో ఏ సంస్థ తీసుకురానుంది అనేది మీరు గుర్తుంచుకోండి, ఇండిగో సంస్థ. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు హార్లిక్స్ హెల్త్ డ్రింక్ కాదంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీన్ని గుర్తుంచుకోండి, బోర్న్విటా అదేవిధంగా హార్లిక్స్ రెండింటి నుంచి హెల్త్ డ్రింక్స్ అనేది తీసివేయడం అయితే జరిగింది. భారత ప్రభుత్వమే దీన్ని తాజాగా ఆదేశించడం అయితే జరిగింది. అదేవిధంగా ఎండిహెచ్ మసాలాలు అదేవిధంగా ఎవరెస్ట్ మసాలాల ఇష్యూ కూడా మీరు గుర్తుంచుకోండి. లేబుల్ మార్చిన హెచ్యుఎల్ హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ తన యొక్క లేబుల్ నుంచి హెల్త్ డ్రింక్ అనే దాన్ని తొలగించడం అయితే జరిగింది. గతంలో హెల్త్ డ్రింక్స్ కేటగిరీలో ఉన్న హార్లిక్స్ను ఫంక్షనల్ న్యూట్రిషనల్ డ్రింక్స్ కేటగిరీలోకి అయితే మార్చింది. సో తాజాగా తన లేబుల్ని అయితే మార్చుకున్నట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ అంబాసిడర్గా యువరాజ్ సింగ్ అయితే నియమితులయ్యారు. సో ఈయనతో పాటు ఉసేన్ బోల్ట్ కూడా నియమితులయ్యారు. ఇద్దరిని గుర్తుంచుకోండి. టీమిండియా మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్కు ఐసీసీ కీలక బాధ్యతలు అప్పగించింది. జూన్లో జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ అంబాసిడర్గా నియమించింది. ఇండో పాక్ పోరుతో సహా అమెరికాలో జరిగే అన్ని మ్యాచ్ల ప్రమోషన్ బాధ్యతలను యువీకి అప్పగించారు. సో దీనికి ఆతిథ్యం ఏ దేశాలు ఇస్తున్నాయి? అమెరికా, వెస్టిండీస్ రెండు దేశాలు సంయుక్తంగా మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఈసారి ఆతిథ్యం అయితే ఇస్తున్నాయి. అంబాసిడర్గా ఉసేన్ బోల్ట్ అండ్ యువరాజ్ సింగ్ను గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు లక్ష్య ఛేదనలో అత్యధిక రికార్డ్ అయితే మళ్ళీ వార్తలకు వచ్చిందండి. ఇది మనకు ఐపీఎల్ పూర్తయ్యే వరకు ఇది ఇంకా కొనసాగే అవకాశం ఉంది. సో దీనిలో చూసినట్లయితే ప్రస్తుతానికైతే పంజాబ్ జట్టు అనేది అత్యధిక లక్ష్య ఛేదనగా రికార్డ్ అయితే సృష్టించింది. ఇది ఐపీఎల్తో పాటు టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలోనే అత్యధిక లక్ష్య ఛేదన స్కోర్ అంట. సో ఆ స్కోర్ వచ్చేసి రెండు వందల అరవై రెండు రెండు వందల అరవై ఒకటి వచ్చేసి కలకత్తా కొట్టడం అయితే జరిగింది. సో రెండు వందల అరవై రెండు లక్ష్య ఛేదనలో పంజాబ్ కూడా విజయం అయితే సాధించింది. ఇక్కడ చూడొచ్చు, పంజాబ్ కింగ్స్ సంచలనం, టీ ట్వంటీ క్రికెట్లోనే అత్యధిక లక్ష్య ఛేదన అంట. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో తర్వాత ఇది మారే అవకాశం కూడా ఉంది. సో హైలైట్స్ చూసినట్లయితే మనకి ఈ మ్యాచ్కి సంబంధించి పురుషుల టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక లక్ష్య ఛేదన జట్టుగా పంజాబ్ అయితే నిలిచింది. టీ ట్వంటీ మ్యాచ్లో అత్యధిక సిక్సర్లు కూడా నమోదు కావడం ఇదే తొలిసారంట. సో ఇది రెండు జట్లకు సంబంధించి నలభై రెండు సిక్సర్లు. సో మనకు వ్యక్తిగతంగా ఒకే జట్టుకు సంబంధించి చూసినట్లయితే అలాగే ఓ ఐపీఎల్ ఇన్నింగ్స్లో ఎక్కువ సిక్సర్లు బాదిన జట్టుగా కూడా పంజాబ్ నిలిచింది, ఇరవై నాలుగు సిక్సర్లు. సో టోటల్గా రెండు జట్లు కలిపి నలభై రెండు సిక్సర్లు కూడా, ఇది కూడా రికార్డే. అదేవిధంగా ఐపీఎల్లో ఇరు జట్ల ఓపెనర్లు యాభై ప్లస్ స్కోర్లు సాధించడం కూడా ఇదే తొలిసారంట. ఈడెన్ గార్డెన్స్లో అత్యధిక స్కోరు చేసిన ఐపీఎల్ జట్టుగా కూడా నిలిచింది. సో ఇది అడగకపోవచ్చు, ఈడెన్ గార్డెన్కి సంబంధించింది ఇది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు లక్షితకు రజితం, శ్రీయకు కాంస్యం అంటే ఇక్కడ మనకు ఇంకొక అప్డేట్ ఇచ్చారు.
ఆసియా అండర్ ట్వంటీ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్ అథ్లెట్ల జోరు కొనసాగుతుంది. శుక్రవారం లక్షిత వినోద్ రజితం, అదేవిధంగా శ్రీయ రాజేష్ కాంస్యం అయితే గెలుచుకున్నారు. సో ఎనిమిది వందల మీటర్ల పరుగులో లక్షిత రెండో స్థానంలో నిలిచింది. నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో శ్రీయ మూడో స్థానాన్ని అయితే దక్కించుకోవడం అయితే జరిగింది. సో ఇద్దరు పేర్లు గుర్తుంచుకోండి, లక్షిత అదేవిధంగా శ్రీయ కాంస్యం మరియు రజతం సాధించినట్టుగా గుర్తుంచుకోండి. సో ఇవి ఇండియా ఈ రోజు మనకు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you. So friends, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మనకు చాలా చాలా లైక్స్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరైతే ఎవరి వీడియోస్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ వీడియోలు ఎక్కువ బూస్టింగ్ అయితే మన ఛానల్కి సంబంధించి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు. తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you friends. Thank you.